హలో అండి, ఇదేదో మన రాజమండ్రి తుప్పల ఏరియా అనుకుంటున్నారా కదా, కాదు. ఇది రామచంద్రపురంలో ఉండే ఒక రైల్వే స్టేషన్. ఒకప్పుడు అంటే రైలు బస్సు తిరిగేది, దానికి సంబంధించిన రైల్వే స్టేషన్. మన కాకినాడ కోటిపల్లి రైల్వే స్టేషన్ అదే రైల్వే లైన్ ఉందో ఏదైతే ఉందో ఇదే అది. మనం చూసుకుంటే కనుక మనకి ఇక్కడ ఉన్న లైన్స్ వచ్చేసి 1 అండ్ 2, రెండు లైన్లు కూడా మనకి కాకినాడ కోటిపల్లి రైల్వే లైన్లు అయితే ఉన్నాయి. మనం రైల్వే స్టేషన్ చూద్దాం. మొత్తం అంతా కూడా రైల్వే ట్రాక్ అంతా కూడా ఇలాగా మొత్తం చూడండి. కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ అయితే కనుక ఇదే అవుతుంది, ఇది మెయిన్ లైన్ అవుతుంది. మన కాకినాడ నరసాపురం రైల్వే లైన్ మొత్తం పిచ్చి మొక్కలతో అంతా కూడా మొలిచిపోయి ఉంది. మన రైల్వే స్టేషన్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి మెదరికి వెళ్ళి. మనం ఫైనల్గా రామచంద్రపురం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. ఇదంతా ఇప్పుడు నేను నుంచున్నది platform and railway station board అది మీకు బ్యాక్ సైడ్ కెమెరాలో చూపిస్తాను. రామచంద్రపురం రైల్వే స్టేషన్ ఒకప్పుడు బాగానే వెతికింది. మనకి కాకినాడ కోటిపల్లి మధ్య రైలు బస్ తిరిగేది. అప్పుడు ఈ రైల్వే స్టేషన్ కూడా ఉపయోగించేవారు. బట్ ఇప్పుడు ఏమీ తిరగకపోవడం వల్ల ఇంకా దీన్ని ఎలా వదిలేశారు. మనకి ఇక్కడ చూసుకుంటే కనుక 2 ట్రాక్లు ఉన్నాయండి కాకినాడ నుంచి కోటిపల్లి వరకు. మనం నెక్స్ట్ ఇంకొక రైల్వే స్టేషన్ చూద్దాం. ఇదే మనకి కాకినాడ నుంచి కోటిపల్లి వెళ్ళే రామచంద్రపురం రైల్వే గేట్ క్రాసింగ్ గేట్ అనమాట. ఇప్పుడు మనం క్రాసింగ్ గేట్ దగ్గర ఉన్నాం. మొత్తం చూసారా ఎలా తుప్పులు పడే చెత్త పట్టేసిందో, పిచ్చి మొక్కలన్నీ మొలిచేసి చాలా దారుణంగా ఉంది. మనకి ఇది క్రాసింగ్ లైన్. అక్కడ రామచంద్రపురం రైల్వే స్టేషన్లో స్టేషన్ బిల్డింగ్ తీద్దాం అనుకున్నా సరే మనకి కొన్ని కారణాల వల్ల తీయడానికి కుదరలేదు. ఎందుకంటే అసాంఘిక కార్యక్రమాలు, మందు తాగడం అండ్ బీర్ సీసాలు తీసుకు కొట్టడం అండ్ చాలా చాలా కూడా జరుగుతున్నాయి అక్కడ. బట్ ఎలా మీరు ఖాళీగా ఎటువంటి ప్రాపర్గా దీన్ని పట్టించుకోకపోతే కనుక ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటాయి. దయచేసి మీరు రైల్వే స్టేషన్ని, ట్రైన్స్ని అండ్ గవర్నమెంట్ యొక్క ఆదాయాన్ని అన్నింటినీ కూడా మీరు పట్టించుకుంటే కనుక చాలా బాగుంటుంది. పదండి ఇంకా మనం ద్రాక్షారామం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోదాం. ఈ రైల్ క్రాసింగ్ వచ్చేసి మనకి రామచంద్రపురం నుంచి ద్రాక్షారామానికి వెళ్ళే రైల్ క్రాసింగ్ అండి. ఇది అంతా కూడా single line, single railway line. మనకి ఘాట్ సెక్షన్ తీసుకుంటే కనుక గేట్ మీద ఉండేది ఘాట్ ఇది.
మనకి ద్రాక్షారామం కానీ రామచంద్రపురం కానీ కాకినాడ నుంచి కోటిపల్లి మధ్యలో తిరిగే ఈ రైలు బస్సు అనేది ఈ రూట్లో నుంచి వచ్చేది. అయితే ఈ మధ్యకాలంలో ఇక్కడ మొత్తం పిచ్చి మొక్కలు అన్నీ కూడా మొలిచేసాయి. మనకి నరసాపురం కోటిపల్లి రైల్వే లైన్ కానీ పూర్తి అయితే కనుక అప్పటికైనా సరే ఇదంతా కూడా క్లియర్ చేసి మనకి ఫస్ట్ ట్రయల్ రన్ అవగానే ఇనాగ్రల్ రన్ అనేది చేస్తారు కదా, అప్పుడు మనం కూడా ఒక ట్రైన్ జర్నీ చేద్దాం ఇక్కడికి. ఇప్పుడు పదండి మనం ఇంకా ద్రాక్షారామం రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇదే మన రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ అయితే ఇదే. మనం ద్రాక్షారామం రైల్వే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం.